దాదాపు 24 KV Reddy awards ఇచ్చినట్టుంది. అందులో నేను 1-2 తప్పితే అన్నింటిలోనూ పాల్గొన్నట్టు గుర్తు. అయితే ఈ రోజున ఈ 25వ సభలో Yuva Kala Vahini ఎన్నో మంచి కార్యక్రమాలు జరుపుతూ ఉంటుంది, వాల్యూ ఓరియంటెడ్ సభలు జరుపుతూ ఉంటుంది. అందులో మరొక వాల్యూ ఓరియంటేషన్ ఉన్న ఈ సబ్జెక్టుని తీసుకొని మహానుభావుడు KV Reddy గారి పేర అవార్డు 24 సంవత్సరాలుగా ఇవ్వడం, ఈ రోజున మిత్రులు కోదండరామిరెడ్డి గారికి ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతంటే వీరిద్దరితోనూ నాకు బాగా చాలా దగ్గర పరిచయం. ఒకటి Directors గా కాకుండా అతి దగ్గరగా మెలిగిన వాడిని నేను. నన్ను కూడా దగ్గరగా చూచిన వాళ్ళు, నా చేత బాగా యాక్ట్ చేయించిన వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా. KV Reddy గారు మనకు ఈ ఇతిహాసాలు, కథలు, పురాణాలు ఇవన్నీ ఏమో కానీ వాటి జోలికి వెళ్ళను నేను. ఎందుచేతంటే ఇతిహాసాలు ఉన్నాయో, కథలు, పురాణాలు, వేదాలు ఉన్నాయో నాకు తెలియదు. కానీ ఒకవేళ వేదం ఉంటే అలా KV Reddy గారి ట్రీట్మెంట్ ఒక వేదం లాంటిది సినిమా వాళ్ళకి అని నా అభిప్రాయం. ఈ మాట ఎందుకంటున్నానంటే వేదాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు. వ్యాసుడు ఒక చోట ఒక సందర్భంలో అన్నాడని పెద్దలు చెప్తారు, ఇతిహాస పురాణేభ్యాం వేద సముపబృంహయే న రామో న వాపి కృష్ణ న సీత న చ రుక్మిణి. అంటే ఇతిహాసాలు, కథలు, పురాణాలు, వేదాలు సంస్కృతంలో సముపబృంహయేత్ అంటే ఏమిటంటే ఈ సమూహం అంతా ఒట్టిది అని. న రామో న వాపి కృష్ణ న సీత న చ రుక్మిణి. ఈ రాముడు లేడు, కృష్ణుడు లేదు, సీత లేదు, రుక్మిణి లేదు, ఇవన్నీ కల్పితాలు అని వ్యాసుడిది భారతంలో ఒక శ్లోకం అని పెద్దలు చెప్పగా నేను విన్నాను. అయితే మరి ఎందుకు సృష్టించావయ్యా నువ్వు అంటే వ్యాసుడు మూర్ఖులకు, జ్ఞానహీనులకు, అజ్ఞానులకు, సర్వసామాన్యులకు కాస్త మంచి చెడ్డ, నీతి నిజాయితీ, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం అనే విషయాలు తెలియజెప్పడానికి ఉదాహరణగా సృష్టించబడ్డ పాత్రలు అని. ఇది వ్యాసుడు. అంటే మనలందరినీ ప్రభావితం చేయడానికి, మనలో దుర్మార్గపు లక్షణాలు, రాక్షస లక్షణాలు వీటన్నిటి నుంచి సునిశ్చితంగా మనల్ని తయారు చేయడానికి ఒక డిసిప్లిన్ మనకి ఇవ్వడానికి ఇవన్నీ పాత్రలని సృష్టించి మనల్ని ప్రభావితం అయ్యేట్టు చేయడానికి అని, మనల్ని బాగు చేయడానికి ఇవన్నీ. అందుచేత దేవుడు ఉన్నాడంటేనే ఈ మానవులు ఇన్ని దరిద్రాలు చేస్తున్నారే, ఒకవేళ లేడు అనుకునే ఆలోచన వస్తే మనం ఎవరైనా సరిగ్గా ఉండగలమా?
అందుచేత ఉండాలి. దేవుడు ఎందుకు ఉండాలంటే అందుకే ఆ వాల్మీకి వ్యాసుడు మనల్ని సృష్టించారన్నమాట. ఆ భయంతోనైనా కొన్ని తప్పులు చేయకుండా ఉంటామేమో అని ఆశ. అయినా కూడా ఎన్నో చేస్తున్నాం కదా మనం, అవన్నీ వదిలిపెట్టారు. అయితే KV Reddy గారి స్క్రీన్ ప్లే, ఆయన ఎలా మంచి డైరెక్టర్ అయ్యాడు అంటే ఆయనకి పురాణాల పట్ల చాలా మోజు, అక్కడితో ఆగిపోలేదు. సామాజిక స్పృహ కూడా చాలా ఈక్వల్గా ఎక్కువగా ఉంది. ఇందులో దేన్ని ఆయన ప్రిఫర్ చేస్తారు అంటే రెండింటినీ సమానంగా ప్రిఫర్ చేస్తారు అని నా అభిప్రాయం. ఎందుకంటే వారికి చాలా దగ్గరగా మెలిగిన వాడిని, హ్యూమన్ సైకాలజీలో నా యొక్క సబ్జెక్టులు ఆయనతో డిస్కస్ చేసిన వాడిని కాబట్టి. ఇప్పుడు Potana, Vemana లాంటి Mayabazar లాంటి చిత్రాలు తీయడమే కాకుండా వాటిని ఎలా తీశారో మీరందరూ మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అద్భుతం, అత్యద్భుతం. అలాగే ఉదాహరణకు ఒక Donga Ramudu తీశారనుకోండి, అది ఒక ఫోల్క్లోర్ పిక్చర్ లాగా ఉంటుంది, సోషల్. ఏ కుర్రాడు అమ్మ కోసం డబ్బులు లేకపోతే అమ్మ బ్రతకదని, ఆ డబ్బులు అడిగితే డబ్బులు ఇస్తే కానీ నేను తర్వాత ఇస్తానంటే ఒప్పుకోరు సార్. అందుచేత దొంగతనం చేసి పట్టుకెళ్ళి అమ్మని సేవ్ చేద్దాం అనుకుంటాడు, సేవ్ చేయలేదు. వాడిని పిల్లల్ని ఈ దొంగల లిస్టులో చేర్చి వాడిని ఎక్కడో స్కూల్లో పడేస్తారు. Donga Ramudu అని వాడి పేరు వచ్చేస్తుంది. ఏ పని చేసినా ఎక్కడ ఊళ్ళో ఎక్కడ చేసినా వాడి పేరు మీదగానే జరుగుతూ ఉంటాయి, కథ జరుగుతూ ఉంటుంది. అయితే ఒక సామాజిక స్పృహతో సమాజానికి మంచి చెడ్డలు చెప్పాలనే ఉద్దేశంతో కథ తయారు చేసి ఆయనే తయారు చేసుకున్నాడు. తయారు చేసుకుని అలా తిన్నగా చెబితే సరిపోదు, దానికి హ్యూమర్ కలపాలి. ప్రతి సన్నివేశంలో కమెడియన్ అంటూ ఒకడు ఉండడు ఆయన పిక్చర్స్. ప్రతి పాత్రలోనూ ఆ కామెడియన్ ఉంటాడు. ఉదాహరణకి నా పాత్రలోనే ఉంటాడు. కోటలో సూర్యకాంతం ఉంది కదా, ఒక సన్నివేశం పెట్టాడు అక్కడ. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఒక తెలివిగల director how to approach the human psychology పైన ఎలా మనం ఎంటర్టైన్మెంట్ అందులో చొప్పించవచ్చు, తద్వారా సామాజిక స్పృహ కల్పించవచ్చు అని చెప్పడానికి చెప్తున్నాను. అదే చారనుకో, అదే పప్పు అనుకో, అదే పచ్చడి అనుకో, అదే కూర అనుకో నాయన అంటే పావలా ఇచ్చేది ఇదే అర్ధ రూపాయి అనుకో, ఇదే రూపాయి అనుకో అంటాడు.
జస్ట్ దానికి సమాధానం చెప్పినట్టు ఉంటుంది, రిటార్ట్ చేసినట్టు ఉంటుంది, హ్యూమర్ కలిపినట్టు ఉంటుంది. ఇది నేను కమెడియన్ని కాదు అందులో. అలాగే రేలంగి గారి వేషం ఉంది. ఇది కాక పిల్లర్స్ ఆఫ్ the society అనే సబ్జెక్టుని పొలిటికల్గా తీసుకుని పెద్ద మనుషుల చిత్రంలో how wonderfully he has portrayed those type of characters. అది సామాజిక స్పృహతో చేసిన పని. అలాగే పెళ్లినాటి ప్రమాణాలు నేను పనిచేశాను. అందులో ఒకడు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భార్య కడుపుతో ఇంటికి వెళితే కనడానికి 6 మాసాలు గ్యాప్ వచ్చినప్పుడు వాడి మనస్సు ఎలా ఉంటుంది అనే సబ్జెక్ట్ చాలా నైస్గా హ్యాండిల్ చేశాడు. నేను అప్పుడు అటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాను. దీనిపైన ఒక ఆర్టికల్ రాశాను. This is the type of subjects psychology పైన చూపించవలసింది. 2 మాసాలు జరిగిన 2 పిల్లలు పుట్టిన తర్వాత సంసార సుఖాన్ని అనుభవించడం మొదలుపెట్టిన తర్వాత భార్య ఒక 6 మాసాలు మన తనకు దూరంగా ఉంటే భర్త మనసు ఎలా చంచల స్వభావంతో అటు ఇటు కొట్టాడుతుంది అనే దానిపైన నేనే ఉదాహరణగా దాన్ని తీసుకుని how wonderfully he has treated అనే సబ్జెక్ట్. పిక్చర్ ఎంత బాగా పోయిందనే సబ్జెక్ట్ తర్వాత వదిలిపెట్టారు. ఇది పెళ్లినాటి ప్రమాణాలు. ఒక Jayalalitha లాంటి అమ్మాయి ఒక అందంగా కనిపిస్తుంది, అది సరదాగా మాట్లాడదాం, దానికి ఏంటి అమ్మ ఏంటి కలరా కదా, ఎలా ఉంటావు నువ్వు, ఏంటి ఏం చేస్తున్నావు, సాయంకాలం ఏం చేస్తావు అని దోవలోకి వెళ్ళిపోతుంటాడు, మళ్ళీ వెనక్కి వస్తుంటాడు. ఇది ఇట్లా ఉంటుంది. ఆ పరిస్థితుల్లోనే నేను ఉన్నాను అప్పుడు, నిజం చెప్పాలి. అందుకే చెప్పరు, నిజం చెబితే చాలా డేంజర్ కదా, నిజం చెప్పకూడదు. పెళ్ళాలు నిజం చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోకండి, మీరు నిజంగా మీ భార్యలతో నిజం ప్రతిదీ నిజం చెప్తారో చెప్పండి. చెప్తే పోయిందా ప్రయోజనం ఉండదు. అంటే ఇక ఆ రోజున ఫుడ్ కొంచెం వీక్గా ఉంటుంది, మిగతా ఇందులో వినోదాలే ఉండవు అంతే. అందుచేత this is all life, this is all life. నిజం మాట్లాడుకుంటే ఎందుచేత నేనెందుకంటే నా 9వ సంవత్సరం నుంచి నటిస్తూనే ఉన్నాను, ఇప్పటికీ ఆ పని చేస్తూనే ఉన్నాను. రోజుకి 7 గంటలు 8 గంటలు నిద్రపోతాం, మిగిలేది 1 or 2 hours every day to live. ఇలాంటి నలుగురితో మాట్లాడి ముచ్చటించేటప్పుడు కూడా అబద్ధం ఆడితే నా వృత్తి, నేను నట వృత్తి చేసుకుంటా పోతే ఇక there is no meaning of my life individual.
అందుకని నేను ఇట్లా మాట్లాడుతుంటే కొంతమందికి తప్పుగా అనుకుంటే అనుకోవచ్చు, ఏంటి స్టేజ్ పైన ఇట్లా మర్యాదగా మంచి భాష మాట్లాడకుండా ఇలా మాట్లాడేమిటి, ఇది కూడా మంచిదే, ఎవరికైనా ఇట్లా ఉంటుందని చెప్పు తప్పేముందని నా ఉద్దేశం. Whatever it may be, ఇటువంటి సైకాలజీ ఉన్న డైరెక్టర్, ఇందాక ఆయన రామారావు గారు చెప్పారే, పెక్యులర్ టైప్ ఆఫ్ మ్యాన్. భార్యని ఊరికి పంపించి రాత్రి 12 గంటలు నేను సారంగపాణి వీధి అని అక్కడ ఉండేవాడిని. అక్కడికి వచ్చి నన్ను లేపాడు. నాకు ఇలా ఇటువంటి ఆలోచన వచ్చింది Nageswara Rao, నేనేం చేయాలో నాకు తెలియడం లేదు, ఈ ఆలోచన నా నుంచి పోవడం లేదు. ఒకవేళ something happen to the train, అందులో నా వైఫ్ ఆ ట్రైన్ యాక్సిడెంట్లో పోయింది అనుకుందాం, ఇప్పుడు నా బ్రతుకు ఏమిటి, నా పిల్లలు ఏమిటి, నేనేమిటి అని కొంచెం ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మీకు ఇటువంటి ఆలోచన రావడం ఏంటంటే వచ్చింది, మరి నేనేం చేయను. అనేక మంచి ఆలోచనలతో పాటు చెడు ఆలోచనలు కూడా వస్తాయన్నమాట మనిషికి. వచ్చినాయి నేనేం చేయనంటే ఏం చేయొద్దండి, అవి రాదు, అవన్నీ అబద్ధాలు, మీ ఊరి ఊహలు ఇవన్నీ. బట్ ఇప్పుడు ఏంటంటే మనసు ఒక చంచలమైనది. అందుకని వ్యాసుడు అంటాడు ఒక చోట, ఇంద్రియాణి పరాణ్యాహుర్ ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరాబుద్ధిర్యో బుద్ధి పరతస్తు సా. అంటే చలనము లేని ప్రకృతి కంటే చలనమున్న ఇంద్రియములు గొప్పవి, చలనమున్న ఇంద్రియముల కంటే ఆలోచనాశక్తి ఉన్న మనసు గొప్పది, ఆలోచనాశక్తి ఉన్న మనసు కంటే విచక్షణా జ్ఞానమున్న బుద్ధి గొప్పది, విచక్షణా జ్ఞానమున్న బుద్ధి కంటే మంచి చెడ్డలు అనుభవించే ఆత్మ గొప్పది. అంటే మెదడుకి షేప్ ఉంది, బ్రెయిన్కి, ఈ స్కల్కి షేప్ ఉంది, అందులో ఊహించే ఆ మెత్తటి ముద్దకు కూడా షేప్ ఉంది. అందులోంచి సూర్యకిరణాల్లాగా ఉండే వేల వేల లక్షల లక్షల ఊహలకు షేపు లేదు. ఆ ఊహలు మంచిగానే వస్తాయి, చెడుగానే వస్తాయి. కానీ దాన్ని నియంత్రించే, మంచిగా నియంత్రించే బుద్ధికి షేపు లేదు. బుద్ధి చెబుతుంది, ఏయ్ ఈ ఆలోచన ఇట్లా వచ్చింది, ఆ అమ్మాయి అక్కడ ఉందని నువ్వు చూస్తున్నావు, నువ్వు మామూలుగా పెద్ద మనిషిగా నీ వయసును దృష్టిలో పెట్టుకుని చూడు, నువ్వేదో ఆ అమ్మాయి కంటే ఆ అమ్మాయి వయసులోనే ఉన్నట్టు చూడక అని చెబుతుంది బుద్ధి. అప్పుడు ఆత్మ ఫీల్డ్లోకి వస్తుంది. ఏయ్ బుద్ధి సరైన పని చేసావు, లేకపోతే ఎంత వయసు వచ్చినా వీడు తప్పుగా ఆలోచించేవాడు, ఇంత నికృష్టపు బ్రెయిన్ ఉన్నదని అందరూ అనుకునేవారు వీడికి. అంచేత జాగ్రత్త జాగ్రత్త, నీ మనవరాలు వయసు ఉంది ఆ అమ్మాయికి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బుద్ధిగా ప్రవర్తించు. అందుకని తిట్టుల్లో నీ అమ్మ నీయాలి కాదు మంచి తిట్టు, బుద్ధి ఉందా అనేదే పెద్ద తిట్టు మనిషికి.
సో అంచేత పెద్దవాళ్ళు చెప్పినవే ఇవన్నీ. అంటే ఇవి మనం ఇవన్నీ నియంత్రిస్తున్నాం కాబట్టి మనం ఇలా ఉంటున్నాం. ఈ బుద్ధి, ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి ఉత్తమ ఆలోచనలు KV Reddy గారికి ఉంటాయి. తర్వాత రెడ్డి గారి లాగా యాక్ట్ చేసి చూపించరు ఆయన. Nageswara Rao సన్నివేశం ఇది. రైట్, ఓకే. నీ తల్లి, నీవు చెల్లెలు చనిపోయింది అనుకుంటున్నావు నువ్వు, Donga Ramudu 100 పిక్చర్లు చేశారో, 94 చేశారో, 105 చేశారో అది కాదు ముఖ్యం. నేను వచ్చిన తర్వాత చాలామంది యాక్టర్లు 500 పిక్చర్లు, 600 పిక్చర్లు చేశారు. 500, 600, 100 కాదు. A man, the type of man he, how pleasant he is, how pleasantly he takes the work from the artist, that is the main subject. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా నాకు తెలుసు చాలా పిక్చర్లకి. ఈయన సరుకున్న కుర్రాడు డైరెక్టర్ అయితే బాగుండును అని అనుకున్న సన్నివేశాలు నాకు చాలా ఉన్నాయి. నన్ను డైరెక్ట్ చేశాడు. నేను ఏదైనా కొంచెం ఓవర్ చేస్తుంటే అది ఓవర్గా ఉందని తను KV Reddy గారు చేయలేని పని ఆయన యాక్టింగ్ చేసి చూపించి అందులో కామెడీ చొప్పించి నైస్గా వర్క్ లాక్కునే తెలివితేటలు ఉన్న మనిషి ఆయన. ఒక్కసారి మా ఇద్దరు.